సో మీలో చాలామందికి ఈ ఛానల్ తెలిసే ఉంటుంది. 100K పైగా సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ కొన్ని పొలిటికల్ పార్టీల యొక్క అండదండలు చూసుకుని కొంచెం అతిగా రెచ్చిపోయిన ఛానల్ అనమాట. ఇక్కడ మనం ఇతని ఛానల్లో చూస్తే కనుక స్పెసిఫిక్గా హిందువుల్ని టార్గెట్ చేసినట్లుగా క్లియర్ కనిపిస్తుంది. ఇప్పుడు రాజాసింగ్ గారు హిందువుల దగ్గరే కొనమని చెప్పింది. నెక్స్ట్ సద్గురు గురించి చాలా వరస్ట్గా చేశారు. అంటే సద్గురు గారిని టార్గెట్ చేస్తూ ఎంత దారుణం చేసింటే ఈ తమ్మునేసి చూడొచ్చు మీరు. మీరు బ్లైండ్ అని చెప్పేసి, బిగ్ యాక్టర్స్ ఎక్స్పోజ్ అని చెప్పి, స్ట్రింగ్ వినోద్ గారు ఉన్నారు కదా, ఆయన్నేమో నిరోధ్ అని చెప్పేసి దారుణంగా ఒక కండోం పెట్టి మరి చాలా వల్గర్గా ఇన్సల్ట్ చేశారనమాట. మన దగ్గర ఉన్న కులాల గురించి మాట్లాడతాడు, అన్నిటి గురించి మాట్లాడతాడు. ఇతని పేరు రావాలని చెప్పుకుంటాడు. 2020లో ఫేస్బుక్లో ఫస్ట్ మొదట్లో పోస్టులు పెట్టేవాడు. తర్వాత కొంచెం ఫాలోవర్స్ రాగానే వెంటనే యూట్యూబ్లో కూడా మొదలుపెట్టాడు. 2021 అనుకుంటా సుమారుగా యూట్యూబ్లో ఛానల్ మొదలుపెట్టింది. చాలా తొందరగా 100K అయితే రీచ్ అయ్యాడు ఈ వ్యక్తి. మీరు ఇక్కడ చూశారు కదా, సూసైడ్ స్టార్ రోస్ట్ అని చెప్పేసి కుంభమేళాలో దేవుడు చచ్చాడా. కుంభమేళాను అంత స్పెసిఫిక్గా టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంది ఈ వ్యక్తికి? మదమెక్కిన మనుస్మృతి. ఇక్కడ మీరు చూసారంటే ఆల్మోస్ట్ అన్ని హిందువుల్నే టార్గెట్ చేస్తూ ఉన్నాయి. పిసుక్కుంటున్న బత్తాయిలు, మనుధర్మం ఇష్యూ ఆల్మోస్ట్ హిందువుల మీదే మదమెక్కిన మనుస్మృతి. ఇంకా మన గురువుల గురించి చూస్తే ఇంకా రాధా మనోహర్ దాస్ గారి గురించి కూడా చాలా వరస్ట్గా తమ్నైల్స్ పెట్టి మాట్లాడడం, హిందూ మతం దుర్మార్గమైంది, మహానటి మాధవి గారి మీద, మాధవీలత గారి మీద ఇలా చాలా దారుణమైన వీడియోలు చేశాడు ఈ వ్యక్తి. సో ఇతను ఏం చేశాడు అంటే ఒక కంపెనీ అయితే రిజిస్ట్రేషన్ చేశాడు, ప్రశ్న మీడియా ప్రైవేట్ లిమిటెడ్ అని. ఆ ప్రశ్న మీడియా ప్రైవేట్ లిమిటెడ్ అనేది దానికి రిజిస్ట్రేషన్ చేయడం వల్ల ఈ మధ్యన మరి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం వల్ల కొంతమంది అయితే ఇతని మీద కాన్సన్ట్రేషన్ అయితే చేశారు. చేసి ఇతని వివరాలు పుట్టు పూర్వోత్తరాలను బయట తీయడం చూశారు. ఇక్కడ చూసారు కదా, రోస్టింగ్ సనాతన దాస్ అని చెప్పి, సన్నాసి దాస్. మామూలుగా రాధా మనోహర్ దాస్ గారిని ఇట్లా మన గురువులు ఎవరినైనా సరే సన్నాసి అని పిలుస్తూ ఉండడం, ఇది ఇతనికి అదొక అలవాటు అనమాట. ఏంటంటే హిందువుల్ని బాగా హెవీగా టార్గెట్ చేస్తూ ఉంటాడు. పేరేమో రావణ్ అని పెట్టుకున్నాడు. ఇంకా చిరంజీవి గారిని కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడడం, ఎవరైనా సరే మన గురువుల గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడడం, ఇలా ఇవన్నీ చేస్తారు. చెగువేరా చెడ్డీ వేరా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి మీద చేశారు. పవన్ కళ్యాణ్ గారిని చెడ్డీ వేరా అని చెప్పేసి డైరెక్ట్గా పెట్టి ఇదిగోండి పార్ట్ 2 చెడ్డీ వేరా టీజర్. ఇలా ప్రతి ఒక్కరిని ఇప్పుడు ఈ సనాతన ధర్మం మీద ఎవరు మాట్లాడినా సరే చాలా దారుణంగా ట్రాలింగ్ చేస్తూ చాలా నీచంగా మాట్లాడుతూ వీడియోలు చేసి సబ్స్క్రైబర్స్ అనేది తెచ్చుకున్నాడు ఇతను. సో జనరల్గా కంపెనీ మన ఇండియాలో కంపెనీ రిజిస్ట్రేషన్ చేస్తే ఆ డేటా అనేది పబ్లిక్గా అవైలబిలిటీ ఉంటుంది. ఇక్కడ మనం ఏదైనా మన ఇండియాలో ఏ కంపెనీ పేరు అయినా సరే మనం సంపాదించడం చాలా ఈజీ. సో అలాగే ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ప్రశ్న మీడియా అనే దాని మీద ఎవరి పేరు మీద రిజిస్టర్ అయ్యి ఉంది అనేది చూశారు. సో ఇక్కడ మనం చూస్తే కనుక మనం ఇక్కడ ఇది మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ అండి, ప్రశ్న మీడియా ప్రైవేట్ లిమిటెడ్. ఈ ప్రశ్న మీడియా ప్రైవేట్ లిమిటెడ్ అనేది ఆగస్ట్ 29, 2024 నాడు రిజిస్ట్రేషన్ అయ్యింది. teamprashna@gmail.com. దీనికి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కింద ఎవరెవరు ఉన్నారంటే ఇద్దరు ఉన్నారు. ఒకరు నాగరాజు వాల్బై, ఇంకొకరు రావణ్ బచ్చలకూరి. ఎప్పుడైతే ఇంతకుముందు మామూలుగా మనం గూగుల్లో రావణ్ అని కొడితే మనకి రిజల్ట్స్ ఏం రావు, కానీ ఇక్కడ మనకి పూర్తిగా డీటెయిల్స్ వచ్చినాయి కదా రావణ్ బచ్చలకూరి అనేది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇదేమి ఇప్పుడు అతని ప్రైవేట్ డీటెయిల్స్ అన్ని ఈ రాజకీయ పార్టీ వాళ్ళు కావాలని ఎక్స్పోజ్ చేశారు ఇలా మాట్లాడుతున్నారు, కానీ యాక్చువల్గా ఇక్కడ జరిగింది అది కాదండి. ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను, ఇదిగోండి రావణ్ బచ్చలకూరి అని కొట్టగానే ఫస్ట్ కాదు రెండోది మూడో రిజల్ట్స్లో ఒకటేమో archive.com నుంచి వచ్చింది, ఇంకొకటేమో తెలంగాణ గెజిట్ నుంచి వచ్చింది. ఈ తెలంగాణ గెజిట్ ఆర్టీ రెండింటిలోనూ ఉన్నది ఒక సేమ్ మ్యాటర్ అనమాట. మ్యాటర్లో అయితే తేడా ఏం లేదు. ఈ తెలంగాణ గెజిట్లో ఏమున్నది అనేది ఇక్కడ ఈ విషయం అనమాట. ఈ తెలంగాణ గెజిట్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే మనకి డైరెక్ట్గా తెలంగాణ వాళ్ళ వెబ్సైట్ నుంచి వచ్చింది, గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి మనకు వచ్చిన రిజల్ట్ ఇది. దీంట్లో ఇక్కడ ఇది ఏప్రిల్ 24, 2023 నాడు పబ్లిష్ అయిన గెజిట్లో ఎవరెవరి పేర్లు మార్చుకున్నారు అనే దాని యొక్క లిస్ట్ అయితే ఉంది. I Joseph Bachalakuri son of BCH Daniel Bachalakuri Daniel SSC private employee shall henceforth be known as Ravan Bachalakuri son of BCH Daniel for the purpose of correction of wrong entries occurred in the school records due to parental mistake. So ఈ విధంగా ఈ వ్యక్తి పేరు మార్చుకున్నాడు. జోసెఫ్ బచ్చలకూరి అనే వ్యక్తి ఛానల్ స్టార్ట్ చేసింది 2020లోనే స్టార్ట్ చేశాడు. కానీ 2023లో అఫీషియల్గా రావణ్ అనే దాని కింద పేరు మార్చుకున్నాడు. అప్పటిదాకా అతని పేరు యాక్చువల్గా జోసెఫ్ అనమాట. ఇదేంటండి మరి మతోన్మాదం కాక ఇంకేంటిది? ఇలా కేవలం హిందువులనే టార్గెట్ చేసి మధ్యలో ఎక్కడో ఒక వీడియో పెట్టేసి వేరే మతాల మీద, అది కూడా వాళ్ళనైతే చాలా జాగ్రత్తగా ఇక్కడ చూడండి, ఇది దశంభాగం ఇవ్వకపోతే ఈవిడ చేసిన ఒక వీడియో అనేది వచ్చింది, ఇచ్చి సావండి అని చెప్పేసి ఏదో అంటది. ఇక్కడ మాత్రం టైటిల్ దశంభాగం ఇవ్వబోతే అని చెప్పారు కదా, ఎలాంటి డెలిగేషన్ వాడలేదు. కానీ హిందువుల దగ్గరకు వచ్చేసరికి ఇక సన్నాసి దాస్, రోస్టింగ్ సన్నాసి దాస్ అంట. మా తాత సన్నాసి దాస్. ఎవరా నీ తాత? ఎవడు పుట్టావు నువ్వు?
ఇది చూడండి ఇక్కడ ఇప్పుడు మామూలుగా ముత్యాలమ్మ ఆలయం మీద దాడి చేసినప్పుడు మరి అప్పుడు ముస్లిమ్స్ తిడతా తమ్ముళ్ళు పెట్టాలి కదా ఇతను, కానీ ఇక్కడ మాత్రం ముత్యాలమ్మ ఆలయంపై దాడి అని చెప్పి పెట్టాడు. కనీసం ముస్లిమ్స్ అనే పదం కూడా వాడలేదు అక్కడ తమ్ముళ్ళు. ధర్మం జోలికి వచ్చేసే వాళ్ళకి మాత్రం చెడ్డివేరా అని చెప్పేసి, సన్నాసి అని చెప్పేసి, ప్రతిదీ అంతే, మహానటి అని చెప్పేసి ఈవిని ఎంత క్రిటిసైజ్ చేశారు ఆ ఎలక్షన్స్ టైంలో. చాలా ఇదిగోండి, దేశానికి నాస్తికుల వల్ల ఏమి ఉపయోగం లేదని ఉంది కదా. ఈ వీడియోలో అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేదు. నాస్తికుల వల్ల దేశానికి ఏమిటి ఉపయోగం అన్న ప్రశ్నకి సమాధానం చెప్పకుండా రాధా మనోహర్ దాస్ గారిని నానా మాటలు అన్నారు. నీలాంటి సన్నాసి వాళ్ళ దేశానికి ఉపయోగం ఏంటి, ఇలాంటి మాటలు అనమాట. ఇచ్చోండి, నిరోధ ఎక్స్పోజర్ అని చెప్పేసి టైటిల్. అదే ముస్లిం దగ్గరకు వచ్చేసరికి అవేర్నెస్ జాకీర్ నాయక్ అన్నాడు, కానీ ఇంతవరకు అతని మీద వీడియో లేదు. క్రిస్టియన్ వచ్చేసి ఒక హేతువాది అని పేరు పెట్టుకుని ఇలా హిందువులనే టార్గెట్ చేసి హిందువుల మీద చేయడం అంటే ఇంతకన్నా దారుణమైన మతోన్మాదం ఎక్కడైనా ఉందా? ఇంత మతోన్మాదమా ఈ క్రిస్టియన్స్ కి? క్రిస్టియన్ వ్యక్తి తన పేరు మార్చేసుకుని నేను హేతువాదం అని చెప్పి హిందువుల మీద కావాలని విద్వేషాలు రెచ్చగొట్టే ఉన్మాది అతను. మీకు ఆ విషయం మీకు అర్థం కావట్లే. అతను ఒక క్రిస్టియన్ తన మతోన్మాదాన్ని బయట చెప్పుకోవడానికి నాస్తికవాదం, హేతువాదం అని కమ్యూనిజం అనే పేర్లు నెత్తి మీద పెట్టుకున్నాడు. ఒక క్రిస్టియన్ చేసిన పని ఇది. మీరు ఏదో అతను ట్రూ రేషనలిస్ట్ అనుకోవద్దు. మతోన్మాదంతో కొట్టుకుంటున్న ఒక జోసెఫ్ అనే వ్యక్తి తన మతోన్మాదాన్ని బయటికి చూపించుకోవడానికి పేరు రావాలని చెప్పుకుంటా నోటుకొచ్చిన మతోన్మాదాన్ని అంతా విషాన్ని కక్కాడు హిందువుల మీద.
సార్.
తన యొక్క మత మూర్ఖత్వాన్ని బయటపెట్టుకోవడానికి హేతువాది, కమ్యూనిస్టు ఇలాంటి పేర్లన్నీ వాడుకున్నాడు అతను. నాస్తికుడు ఈ పేర్లన్నీ వాడేసుకున్నాడు.
ఆ!
వాడేసుకుని తన యొక్క క్రిస్టియన్ ఎజెండా ఏదైతే ఉందో దాన్ని మీ ముసుగులో, మీ యొక్క హేతువాది అనే పేరు పెట్టుకున్న ముసుగులో హిందువుల మీద ద్వేషాన్ని కక్కాడు అతను.
ఓకే.
చూశారు కదా, ఒక మతోన్మాది ఎలా అయితే తన పేరు మార్చుకుని ఈ జోసెఫ్ బచ్చలకూరి అనే ఒక మతోన్మాది రావణ్ బచ్చలకూరి అనే పేరు మార్చుకుని ఆ రావణ్ అనే పేరు ముసుగులో రావణ్ టాక్స్ అని చెప్పి ఒక ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేసి తర్వాత టీం ప్రశ్న కింద మార్చి దాన్ని ఈ ప్రశ్న అనే ఛానల్ యూట్యూబ్లో స్టార్ట్ చేసి హిందువుల మీద ఎలా ద్వేషాన్ని కక్కాడో. సో ఈ లైవ్ ఎక్కడితో ముగిస్తున్నాను. తర్వాత మళ్ళీ కలుద్దాం. దయచేసి అందరూ లైక్ చేయండి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోండి. జై శ్రీరామ, జై హో భారత్.